ఇప్పుడే నర్మదా నదీ తీరం, ఈ నర్మదా నదం తీరానికి రావటం జరిగింది. సూర్యనారాయణమూర్తి దర్శనం ఇక్కడ మనకి చక్కగా అయ్యింది. అదేవిధంగా మన పితృదేవతలందరికీ కూడా ఇక్కడ పితృదేవత తర్పణాలన్నింటినీ కూడా వదలటం జరిగింది. పితృదేవత తర్పణాలని మనం ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మనకి నర్మదా నది ఒడ్డునే నీలకంఠేశ్వర మహాదేవ్ అని చెప్పి చక్కటి దేవాలయం కూడా మనకి ఇక్కడ ఈశ్వరుడు మనకి దర్శనం ఇస్తూ ఉంటారు.
ના. જો.
ఈ పడవలో సందర్శకులు వెళ్తూ ఉంటారు. మనం కూడా ఇప్పుడు దీంట్లో వెళ్తాం పడవలో.
તું આવે તો આવું. આયુ કઈ કે આયુ?
ఇది శ్రీ నీలకంఠేశ్వర మహాదేవ్, నర్మదా నదీ తీరంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు నీలకంఠేశ్వర మహాదేవ్ స్వామివారి యొక్క చక్కటి దర్శన మహద్భాగ్యం కలిగినందుకు జన్మధన్యమైందని భావిస్తూ చక్కటి లింగాకారంలో పరమేశ్వరుడి యొక్క నీలకంఠేశ్వర మహాదేవ్ యొక్క దర్శనం నర్మదా నదము యొక్క తీరంలో నీలకంఠేశ్వర మహాదేవ స్వామి యొక్క దర్శనం. వెనకాల అమ్మవారు, శ్రీ నీలకంఠేశ్వర మహాదేవ్ నర్మదా నదం యొక్క నదీ తీరంలో ఉన్నటువంటి బ్రహ్మాండమైనటువంటి దేవాలయం.